హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్రుని కళ్యాణం రోజు చేసుకునే ప్రసాదాలను ఈరోజు చూపిస్తున్నాను. ముందుగా వడపప్పు చేసుకోవడం కోసం ఒక కప్పు పెసరపప్పును ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు కడగాలి. దీనిని ఒక గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు పానకం కోసం వేరొక బౌల్ తీసుకొని చిన్నగా తరిగిన హాఫ్ కప్పు బెల్లాన్ని అందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఒక పావు స్పూను సొంటి పొడి వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 20 వరకు మిరియాలు, 3 యాలకులు కలిపి పౌడర్ చేసుకోవాలి. చలిమిడి కోసం ఒక హాఫ్ కప్పు వరకు తరిగిన బెల్లాన్ని ఒక బౌల్లో వేసుకొని కొన్ని నీళ్లు వేసి కాసేపు నాననివ్వాలి. ఈ బెల్లం నానిన తర్వాత దాంట్లో ఏదన్నా చిన్న చిన్నగా ఉంటే వాటిని చిదిమేసి అందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. అంతే, ఇక చలిమిడి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం పూర్తిగా కరిగిపోయిందో చూసుకొని వాటిని వేరొక బౌల్లో వడకట్టుకోవాలి. బెల్లంలో కానీ సొంటిలో కానీ ఏదైనా నలకలు ఉంటే ఈ వడకట్టడం వల్ల ఆగిపోతాయి అవి. ఇలా వడకట్టుకున్న పానకంలో మనం ముందుగా సిద్ధం చేసుకున్న యాలకులు, మిరియాల పొడిని మనం రుచికి సరిపడా వేసుకోవాలి. బాగా వేసుకుంటే ఘాటుగా ఉంటుంది.
ఇందులో ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుందాం. అలాగే ఒక 4-5 తులసి దళాలు వేసుకొని ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఈ ఎండాకాలంలో శరీర తాపాన్ని, వేడిని తగ్గించే పానకం తయారైపోయింది. శ్రీరామనవమికి ఇలా చేసుకొని తాగడం వల్ల ఒంట్లో ఉన్న వేడి అన్నది తగ్గిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు పూర్తిగా నానిపోయింది. ఇందులో నుండి పూర్తిగా నీళ్లు తీసేసుకొని అందులో నుండి ఒక కప్పు వరకు తీసి, కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఇలా ఒక బౌల్లో తీసుకొని దాని మీద ఒక బెల్లం ముక్క పెడతారు. ఇది ఇంకొకలాగా చేసే పద్ధతి. కొన్ని మిర్చి, కొంచెం సన్నగా తరిగిన క్యారెట్, దోసకాయ ముక్కలు, కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పులుపు కావాలనుకుంటే మామిడికాయను సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. మామిడికాయ లేదనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఈసారి శ్రీరామనవమికి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఈసారి శ్రీరామనవమికి ఇలా ప్రసాదాలు చేసి ఆ శ్రీరామచంద్రుణ్ణి అందరూ చల్లగా ఉండాలని వేడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా శ్రీరామనవమి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.